తనుజ కాలికి ఏదో దెబ్బ తగిలింది. ఆ కాలికి భరణి గారు ఆయింట్మెంట్ మందు ఏదో రాస్తున్నారు. అది చూసిందండి దివ్య. ఇక సీన్ సితారైపోయింది. అల్లాడిపోయాడమ్మ పాపం బాబు, మన భరణి గారు అల్లాడిపోయాడు. ఎలా ఉందంటే దివ్య అయితే పీకి పందిరేసింది అంటారు చూసారు, ఆ విధంగా మీరెళ్ళి తనుజ కాలు పట్టుకోవడం ఏంటి, తనుజ మీ కాలు పట్టుకొని మందు రాయగల మీరెందుకు, అరే దెబ్బ తగిలింది తనుజ కాలుకి కదంటే తనుజ కాలుకి దెబ్బ తగిలినా ఆమె మీ కాలుకి మందు రాయాలి కానీ మీరెళ్ళి తనుజ కాలుకి మందు రాయడం ఏంటి అంటూ తను ఇల్లు పీకి పందిరేసింది అంటారు చూసారు, ఆ విధంగా వీరంగం సారంగం ఆడి భరణి గారి సీన్ సితార అయిపోయింది. భరణి గారు ఏమీ చేయలేక, ఏమీ చెప్పలేక, అటనలేక ఇటనలేక అల్లాడిపోతున్నాడు. నిజానికి తప్పేముంది, భరణి గారు వచ్చేసి తనుజ కాలికి దెబ్బ తగిలిందని మందు రాయడం అంటే ఏదో తగ్గిద్దామని చెప్పి వేలు లాగడం, మందు లాగడం, మందు రాయడం, వేలు లాగడం చేశారు. మరి అమ్మడికి నచ్చలేదు, అస్సలు నచ్చలే.